జోగి రమేష్ ను టార్గెట్ చేసింది కూటమి ప్రభుత్వం. జోగి కుటుంబ సభ్యులపై ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం కేసు నమోదైంది. ఆదివారం వైద్య పరీక్షల కోసం జోగి రమేష్ ని ఆసుపత్రికి తరలించారు పోలీసులు. ఇక అనుచరులతో కలిసి ఆసుపత్రికి చేరుకున్న జోగి రమేష్ భార్య శకుంతల, కుమారుడు రాజీవ్ రోహిత్ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద జోగి రమేష్ అనుచరులు ఆందోళన చేశారు. ఇక ఈ సమయంలోనే ప్రభుత్వ ఆసుపత్రి అద్దాలు పగలగొట్టినట్లుగా ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఆరోపణల నేపథ్యంలోనే పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక దీంతో కూడా ఒక్కసారిగా కూడా కూటమి ప్రభుత్వం జోగి రమేష్ కుటుంబాన్ని టార్గెట్ చేసిందా అనే వార్తలు కూడా బయటకు వస్తూ ఉన్నాయని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు వైసీపీ వర్గాలు కూడా. ముఖ్యంగా కూడా జోగి రమేష్ని హాస్పిటల్లో టెస్టుల కోసం తీసుకొని వచ్చినప్పుడు తన భార్య కుమారులు అక్కడికి రావటం జరిగింది. అనుచరుల గళం కూడా అక్కడికి చేరుకోవటం జరిగింది. ఇక అదే సమయంలో ఆసుపత్రి అద్దాలు ధ్వంసం చేయటం, ఇప్పుడు దీని మీద పోలీసులు కేసు నమోదు చేశారు. మరి ఇక దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్, జోగి రమేష్ కుటుంబ సభ్యుల మీద ఇప్పుడు కేసు నమోదైందా ఏంటి మరి?
రేణు, మాజీ మంత్రి జోగి రమేష్, జోగి రమేష్ కుటుంబ సభ్యులు అనుచరుల మీద కేసు నమోదైంది. నిన్న విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద జోగి రమేష్ భార్య, జోగి రమేష్ కుటుంబ సభ్యులు ఏదైతే అక్కడికి వచ్చారో అక్కడ చేరుకున్న తర్వాత అక్కడ ఏదైతే ఈ భారీ జనసందోహం చేరుకోవడంతో తోపులాట జరిగింది. అక్కడ హాస్పిటల్ కి సంబంధించిన అద్దాలు పగిలాయి. అక్కడ ప్రభుత్వ ఆస్తులు పగలగొట్టడానికి కారణమయ్యారంటూ జోగి కుటుంబ సభ్యుల మీద కేసు నమోదైంది. ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం కేసు పెట్టారని సమాచారం వినిపిస్తుంది. రేణు, ఏదైతే జోగి రమేష్ నకిలీ మద్యం కేసులో ఈ నెల 13వ తేదీ వరకు ఆయన కోర్టు రిమాండ్ విధించింది. ఆ రిమాండ్ విధించిన తర్వాత ఆయన వైద్య పరీక్షలకు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆ ఆసుపత్రికి తరలించినప్పుడు జోగి రమేష్ తో పాటు జోగి రమేష్ కుటుంబ సభ్యులు, వారితో పాటు భారీగా అనుచరులు అక్కడికి చేరుకున్నారు. అక్కడ చేరుకోవడంతో వైసీపీ కార్యకర్తలు ఆందోళన చేశారు. ఈ ఆందోళనలో ప్రభుత్వ ఆస్తులు ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ కి సంబంధించిన పరికరాలు కానీ లేకపోతే అద్దాలు కానీ ఇవన్నీ తోపులాటలో పగిలిపోవడంతో ఆ ఆస్తుల ధ్వంసం జరిగింది. ఈ ఆస్తుల ధ్వంసం పైనే కుటుంబ సభ్యులపైన కేసు నమోదైనట్టు ప్రస్తుతానికి మనకు సమాచారం అందుతుంది.
ఇక ఈ ఆస్తి నష్టం గురించిన డీటెయిల్స్ కానీ ఏమన్నా వెల్లడించడం జరిగిందా?
రేణు, ప్రస్తుతానికైతే కుటుంబ సభ్యుల మీద కేసు నమోదైందని మనకు సమాచారం వినిపిస్తుంది. అది ఏ మేరకు నష్టం జరిగింది, ఎలా జరిగింది, ఎంత జరిగింది అనేది అయితే ప్రభుత్వ వర్గాలు ఇప్పటికైతే క్లారిటీ ఇవ్వలేదు. ఏదైతే వైద్య పరీక్షల నిమిత్తం ఆయన రిమాండ్కు తరలించడానికి వైద్య పరీక్షల నిమిత్తం హాస్పిటల్ తీసుకొచ్చారు. హాస్పిటల్లో హాస్పిటల్ వైఎస్ఆర్సీపీ కీలక నేతలు కూడా అక్కడికి చేరుకున్నారు. దేవినేని అవినాష్, తర్వాత కొంతమంది కీలక నాయకులు అక్కడికి చేరుకోవడంతో అనుచరులు కూడా వెల్లంపల్లి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ లాంటి నేతలు చేరుకోవడంతో అక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు భారీగా చేరుకున్నారు. ఈ భారీగా చేరుకోవడంతో జోగి భార్య ఏదైతే ఉన్నారో, శకుంతల ఉన్నారో, ఆమె కలవడానికి కూడా అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితి తలెత్తింది. అయితే జోగి రమేష్ భార్యను కూడా పోలీసులు నెట్టారు. అక్కడ జోగి రమేష్ కూతురు, జోగి రమేష్ కుమారులు జోగి రమేష్ భార్యను కూడా దగ్గరికి రానివ్వకపోవడం, తర్వాత జోగి రమేష్ పోలీసుల మీద ఆగ్రహం వ్యక్తం చేయడంతో కుటుంబ సభ్యులను అనుమతించారు. ఆ కుటుంబ జోగి రమేష్ వైద్య పరీక్షలు నిర్వహించేటప్పుడు కుటుంబ సభ్యులతో పాటు వైఎస్ఆర్సీపీ నేతలు ఉన్నారు. అక్కడ జరిగిన ఆ తోపులాటలో ప్రభుత్వ ఆస్తులకు విధ్వంసం కలిగిందంటూ ప్రభుత్వ డాక్టర్లు ఇచ్చిన ప్రకారం కేసు నమోదు చేశారన్నట్టు మనకు సమాచారం వినిపిస్తుంది రేణు.
ఇక కిరణ్, ఈ మేరకు కూడా ఇప్పుడు జోగి రమేష్ ఇంటికి నోటీసులు పంపించే అవకాశం ఉందా?
ఎస్ రేణు, ఈ కేసుకు సంబంధించి 41A notice ఇచ్చి విచారణకు పిలిచే అవకాశాలు కూడా ఉన్నాయి పోలీసులు. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు నష్టం చేసినప్పుడు ప్రాథమిక విచారణకు పిలుస్తారు. ఈ విచారణ 41A కింద విచారణకు పిలిచే అవకాశం ఉన్నాయి. జోగి భార్య శకుంతల, జోగి కూతురు, తర్వాత జోగి ఇద్దరి కుమారుల మీద కూడా కేసు నమోదే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ ప్రాథమిక విచారణకు ఎఫ్ఐఆర్ ముందే వాళ్ళు పోలీసులు 41A notice ఇచ్చే అవకాశం ఉన్నాయి. విచారణకు హాజరు కావాల్సిన అవసరం కూడా ఉంటుంది Renu.
Right, thanks for the details Kiran. ఇక జోగి కుటుంబ సభ్యుల మీద అయితే ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం కేసు నమోదైంది. ఆదివారం వైద్య పరీక్షల కోసం జోగి రమేష్ ఎప్పుడైతే నకిలీ మద్యం కుంభకోణం కేసులో కూడా అరెస్ట్ అయ్యారో ఆ తర్వాత కూడా కోర్టులో హాజరుపరిచే మొదల అతనికి ఆరోగ్య పరీక్షలు నిర్వహించాల్సి ఉంటుంది ప్రభుత్వ హాస్పిటల్లో. ఇక ఆ మేరకు కూడా అతన్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళడం జరిగింది. అదే సమయంలో ఆయన వైద్య పరీక్షల కోసం వెళ్ళిన సమయంలోనే ఆయన కుటుంబ సభ్యులు, అనుచరులు కూడా అక్కడికి రావటం జరిగింది. జోగి రమేష్ను ఆసుపత్రికి తీసుకొని వెళ్తున్నారన్న విషయం తెలుసుకొని ఇక అక్కడికి వచ్చిన వారు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ కూడా జోగి రమేష్తో మాట్లాడేందుకు ప్రయత్నించారు. ఆ సమయంలో కూడా పోలీసులు వాళ్ళు ఎవరిని కూడా జోగి రమేష్ దగ్గరికి రాకుండా కూడా అడ్డుకోవటం జరిగింది. అదే సమయంలో జోగి రమేష్ భార్య పోలీసుల మీద కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక జోగి రమేష్ భార్యను మాట్లాడేందుకు కూడా అనుమతినివ్వటం జరిగింది. ఇక ఆ తరువాత అక్కడ జరిగినటువంటి పరిణామాలు, ఇటు జోగి రమేష్ అనుచరులు వీళ్ళందరూ కూడా అక్కడ అద్దాలను ధ్వంసం చేశారంటూ కూడా ఇప్పుడు ఆసుపత్రి వర్గాలు చెబుతున్నాయి. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక దీని తరువాత ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసినందుకు గాను వారికి నోటీసులు ఇచ్చి విచారించనున్నట్లుగానైతే మనకి తెలుస్తుంది.
ఎందుకు దాస్తున్నారు?